Hello my dear beautiful people, last వీడియోలో కాస్కో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ తీసుకున్నానని చూపించాను కదా, అప్పుడే ఈ పైనాపిల్ కూడా తీసుకున్నాము. ఫస్ట్ టైం కాస్కోలో పైనాపిల్ తీసుకున్నాం. యూజువల్లీ వేరే స్టోర్స్లో తీసుకుంటాము. యూజువల్లీ కాస్కోలో క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. బట్ ఎందుకు ఇలా అయిందో తెలియదు, తెచ్చిన 2 డేస్కే ఇలా లోయర్ పార్ట్ అంతా కూడా వాటర్ లాగా స్టార్ట్ అయింది. స్మెల్ వస్తుంటే ఏంటని చూస్తే నేను ఎక్స్టర్నల్గా వాటర్ పడింది అనుకున్నాను. బట్ తర్వాత చూస్తే తెలిసింది ఫ్రూట్లోంచే వాటర్ వస్తున్నాయని చెప్పి. లీవ్స్ అన్నీ కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. అండ్ ఆల్రెడీ మేము గ్రీన్ కలర్గా ఉన్నదే చూసి తెచ్చుకున్నాం అనమాట, కొన్ని రోజుల్లో పండుతుందని చెప్పి. ఫ్రూట్ని ఇలా ప్రెస్ చేస్తుంటే కూడా వాటర్ లాగా రిలీజ్ అవుతున్నాయి. ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ వేస్ట్ అయితే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఒక మంచి పైనాపిల్ని ఎలా గుర్తుపట్టాలని ఏమైనా టిప్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. కట్ చేసి చూస్తే ఇలా మొత్తం బబుల్స్ లాగా ఉందన్నమాట. మొత్తం ఫ్రూట్ అంతా పాడైపోయింది. రిటర్న్ తీసుకెళ్తే కాస్కోకి పే బ్యాక్ చేస్తారు, కానీ ఒక్క ఫ్రూట్ కోసం ఏం వెళ్తాం చెప్పండి, అందుకని వెళ్ళలేదు. Thanks for watching and please subscribe.